జబర్దస్త్ షో ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న నటుడు అవినాష్ పలు టీవీ షోలలో చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అవినాష్ వివాహం అనూజతో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. తాము త్వరలో పేరెంట్స్ కాబోతున్నాము అంటూ సోషల్ మీడియాలో ఎంతో సంతోషంగా అందరితో ఆ విషయాన్ని షేర్ చేసుకున్నారు. అనూజ తన సీమంతం ఫొటోస్ని మరియు మెటర్నిటీ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఈ సమయంలో అవినాష్ ఒక బ్యాడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకున్నాడు. అదేంటంటే అవినాష్ అనూజ తమ బిడ్డని కోల్పోయారట. ఇదే విషయాన్ని అవినాష్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ, ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతో పంచుకున్నాను, కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము అమ్మా నాన్న అవ్వాలని ఆ రోజు కోసం ఎదురు చూశాం, కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డను కోల్పోయాం అంటూ ఎంతో ఎమోషనల్గా అవినాష్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ అవినాష్ గారు అంటూ కామెంట్ చేస్తున్నారు.